Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. america లో 1970, 1980 దశకాలు serial killer కాలంగా చరిత్రలో నిలిచిపోయాయి. ఈ కాలంలో హత్యలు, అత్యాచారాలు ఊహించని స్థాయిలో పెరిగాయి. ఈ భయానక ఘటనలకు కారణం ఏమై ఉండొచ్చు? మానసిక సమస్యలు, బాల్యంలో ఎదురైన దురనుభవాలు, సామాజిక పరిస్థితులు లేదా జన్యుపరమైన కారణాలు అని సాధారణంగా అనుకుంటాం. కానీ ఓ రచయిత్రి సంచలన వాదన చేసింది. పర్యావరణ కాలుష్యమే ఈ సీరియల్ కిల్లర్ల సంఖ్య పెరగడానికి ప్రధాన కారణమని ఆమె పేర్కొంది. ఆవును పరిశ్రమల నుంచి వెలువడే విషపూరిత రసాయనాలు మనుషులను హింసాత్మకులుగా, సీరియల్ కిల్లర్లుగా మారుస్తున్నాయని ఆమె వాదించారు. ఈ అంశం గురించి లోతుగా తెలుసుకుందాం. పులిట్జర్ పురస్కార గ్రహీత carolin fraser తన Murderland Crime and Blood Lost in the Time of Serial Killer అనే పుస్తకంలో ఈ విషయాన్ని వివరించింది. ఆమె ప్రకారం america లోని పసిఫిక్ నార్త్ వెస్ట్ ప్రాంతంలో 1970, 1980లలో serial killer సంఖ్య అసాధారణంగా పెరిగింది. ఈ ప్రాంతాన్ని అమెరికన్ కిల్లింగ్ ఫీల్డ్గా కూడా పిలిచేవారు. Ted Bundy, Green River Killer, Hillside Strangler, I-5 Killer వంటి వ్యక్తులు ఈ ప్రాంతంలో బీభత్సం సృష్టించారు. ఈ హత్యలు ఎక్కువగా 18 నుంచి 24 ఏళ్ల వయసు గల యువకులు, ప్రధానంగా పురుషులు చేశారు. కానీ ఈ హింసాత్మక ప్రవర్తనకు కారణం మాత్రం పర్యావరణ కాలుష్యమేనని carolin fraser చెప్తుంది. ముఖ్యంగా లెడ్, కాపర్, ఆర్గానిక్ వంటి విషపూరిత రసాయనాలు ఈ పరిస్థితికి దోహదపడ్డాయని చెబుతుంది. 1974లో టెడ్ బండి హత్యలు చేస్తున్న సమయంలో carolin fraser కేవలం 7 ఏళ్ల బాలిక. ఆమె హత్యలు జరిగిన ప్రాంతాన్ని సమీపంలో నివసించేది. ఈ సంఘటనలు ఆమె మనసులో చెరగని ముద్ర వేశాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పుట్టిన యువకులు ఎందుకు ఇంత హింసాత్మకంగా మారారనే ప్రశ్న ఆమెను వెంటాడింది. ఈ ప్రశ్నలకు సమాధానం కోసం ఆమె 2010లో లెడ్ క్రైమ్ హైపోథెసిస్ అనే సిద్ధాంతాన్ని లోతుగా అధ్యయనం చేయడం ప్రారంభించింది. ఈ సిద్ధాంతం ప్రకారం లెడ్ వంటి విషపూరిత పదార్థాలు మానవ మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా పసిఫిక్ నార్త్ వెస్ట్లోని టకోమాలో ఉన్న American Smelting and Refining Company వంటి స్మైల్డర్లు దాదాపు ఒక శతాబ్దం పాటు లెడ్, ఆర్సెనిక్ వంటి రసాయనాలను గాలిలోకి విడుదల చేశారు. ఈ రసాయనాలు గాలి, నీరు, నేలలో కలిసి మానవ శరీరంలో చేరాయి. carolin fraser చెప్తున్న ఆధారాల ప్రకారం లెడ్ మానవ మెదడులోని ఫ్రంటల్ కార్టెక్స్ను దెబ్బతీస్తుంది. ఈ భాగం నిర్ణయాత్మక ఆలోచన, ఆవేశం నియంత్రణకు కీలకం. లెడ్ బహిర్గతం వల్ల జ్ఞాపక శక్తి, ఆలోచన సామర్థ్యం తగ్గుతాయి. బాల్యంలో ఈ రసాయనాలకు గురైన వ్యక్తులు పెరిగే కొద్దీ హింసాత్మక ప్రవర్తనను ప్రదర్శించే అవకాశం ఎక్కువగా అధ్యయనాలు సూచిస్తున్నాయి. గర్భంలో ఉన్న శిశువులు కూడా ఈ విష పదార్థాలకు గురవుతాయని, ఇది వారి మెదడు అభివృద్ధిని దెబ్బతీస్తుందని జియోకెమిస్ట్ క్లెయిర్ ఫ్యాంట్రన్సన్ వంటి శాస్త్రవేత్తలు గతంలోనే హెచ్చరించారు. 1913లో కెమిస్ట్ ఫ్రెడరిక్ గార్డ్నర్ కాటెల్ కూడా స్మల్డర్ల నుంచి వెలువడే పొగలో లెడ్, ఆర్సెనిక్, సల్ఫర్ డయాక్సైడ్ వంటి పదార్థాలు సాధారణ పొగ కంటే ప్రమాదకరమని, ఇవి రక్తంలో కలిసి శరీరంపై దీర్ఘకాలిక ప్రభావం చూపుతాయని పేర్కొన్నారు. పసిఫిక్ నార్త్ వెస్ట్లోని టకోమాలో స్మైల్టర్లు దాదాపు 100 సంవత్సరాల పాటు విషపూరిత రసాయనాలను వాతావరణంలోకి విడుదల చేశాయి. ఈ రసాయనాలు నేల, నీరు, గాలిలో కలిసి స్థానికుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయి.
carolin fraser ఈ ప్రాంతంలో క్రైమ్ రేటు జాతీయ సగటు కంటే 3 రెట్లు ఎక్కువగా ఉండటాన్ని గమనించింది. ఈ గణాంకాలు ఆమె వాదనకు బలం చేకూర్చాయి. ఆమె పరిశోధనలో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత లెడ్ కాలుష్యం గరిష్ట స్థాయికి చేరుకుంది. ఇది యువతలో హింసాత్మక ప్రవర్తనను పెంచిందని తెలిపింది. 1970లలో america లో లెడ్ గ్యాసోలిన్ వాడకం ఎక్కువగా ఉండేది. ఈ గ్యాసోలిన్ నుంచి వెలువడే లెడ్ గాలిలో కలిసి మానవ శరీరంలో చేరేది. 1980లో లెడ్ ఆధారిత పెయింట్, పైపుల వాడకాన్ని నిషేధించడం ప్రారంభమైంది. 1996 నాటికి లెడ్ గ్యాసోలిన్ పూర్తిగా నిలిపివేయబడింది. ఈ నిషేధం తర్వాత నేరాల రేటు గణనీయంగా తగ్గినట్టు అమెరికన్ మెడికల్ అసోసియేషన్ పరిశోధనలో తేలింది. 1976 నుంచి 1991 వరకు అమెరికన్ల రక్తంలో లెడ్ స్థాయిలు 78% తగ్గాయి. న్యూయార్క్ నగరంలో 1990లో 2245 హత్యలు నమోదు కాక 2025 నాటికి ఈ సంఖ్య 112కు పడిపోయింది. ఈ గణాంకాలను కరోలిన్ తన వాదనకు ఆధారంగా చూపింది. carolin fraser వాదన కొంతమంది శాస్త్రవేత్తల నుంచి మద్దతు పొందినప్పటికీ ఇది పూర్తి శాస్త్రీయంగా నిరూపితమైన వాస్తవం కాదని విమర్శకులు అంటున్నారు. లెడ్ కాలుష్యం మానవ ప్రవర్తనపై ప్రభావం చూపుతుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. కానీ ఇది సీరియల్ కిల్లర్ల సంఖ్య పెరగడానికి ప్రత్యక్ష కారణమని చెప్పడానికి స్పష్టమైన ఆధారాలు లేవని వారు పేర్కొంటున్నారు. కొలరాడో స్టేట్ యూనివర్సిటీ అధ్యయనం ప్రకారం కాలుష్యం ఆవేశ ప్రవర్తనను పెంచుతుందని తేలినప్పటికీ ఇది నేరుగా సీరియల్ కిల్లింగ్కు దారితీస్తుందని నిరూపించడం కష్టం. అంతేగాక కరోలిన్ వాదనలో కొన్ని ప్రశ్నలు సమాధానం లేకుండా ఉన్నాయి. కాలుష్యం దేశవ్యాప్తంగా ఉన్నప్పటికీ పసిఫిక్ నార్త్ వెస్ట్లోని సీరియల్ కిల్లర్ల సంఖ్య ఎందుకు ఎక్కువగా ఉంది? ఈ హింసాత్మక ప్రవర్తన పురుషుల్లోనే ఎందుకు ఎక్కువగా కనిపించింది? మహిళలపై ఈ కాలుష్య ప్రభావం ఎందుకు తక్కువగా ఉంది? ఈ ప్రశ్నలకు ఆమె స్పష్టమైన సమాధానాలు ఇవ్వలేకపోయింది. అయినప్పటికీ ఆమె సామాజిక, ఆర్థిక, పర్యావరణ కారణాలు కలిపి ఈ విషయాన్ని విశ్లేషించిన తీరు శాస్త్రవేత్తల నుంచి ప్రశంసలు అందుకుంది. సీరియల్ కిల్లర్ల పెరుగుదల కాలుష్యం ఒక కారణం కాకపోవచ్చు. ఆ కాలంలో ఆర్థిక అస్థిరత, కుటుంబ విచ్ఛిన్నం, సామాజిక ఒత్తిళ్లు కూడా హింసాత్మక ప్రవర్తనను పెంచి ఉండవచ్చు. carolin fraser ఈ అంశాలను కూడా తన పుస్తకంలో ప్రస్తావించింది. ఆమె ప్రకారం కాలుష్యం ఈ సామాజిక పరిస్థితులను మరింత తీవ్రతరం చేసింది. లెడ్ వంటి రసాయనాలు ఆవేశాన్ని, హింసాత్మక ధోరణి పెంచుతాయని ఆమె వాదిస్తుంది. ఈ కారణాల వల్ల యువకులు, ముఖ్యంగా పురుషులు సీరియల్ కిల్లర్లుగా మారారని ఆమె అభిప్రాయం. ఈ వాదన ఆసక్తికరంగా ఉన్నప్పటికీ శాస్త్రీయంగా పూర్తి నిర్ధారణ కావాల్సి ఉంది. కొంతమంది విమర్శకులు ఈ సిద్ధాంతాన్ని ఊహాజనితమైనదిగా భావిస్తున్నారు. కానీ carolin fraser పరిశోధన ఒక కొత్త దృక్కోణాన్ని అందించింది. పర్యావరణ కాలుష్యం మానవ ప్రవర్తనపై చూపే ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి ఈ పరిశోధన ఒక ముఖ్యమైన అడుగు. ఈ అంశం ప్రజల్లో, శాస్త్రవేత్తల్లో చర్చనీయాంశంగా మారింది. carolin fraser వాదన కొంతమందికి వింతగా అనిపించినప్పటికీ ఆమె పరిశోధన పర్యావరణ కాలుష్యం యొక్క దీర్ఘకాలిక ప్రభావాలపై కొత్త చర్చను రేకెత్తించింది. ఈ సిద్ధాంతం శాస్త్రీయంగా నిరూపితం కాకపోయినా ఇది సమాజంలో కాలుష్యం యొక్క తీవ్రతను గుర్తు చేస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి అధ్యయనాలు మరింత లోతుగా జరిగితే మానవ ప్రవర్తనపై కాలుష్యం యొక్క ప్రభావం గురించి స్పష్టమైన అవగాహన ఏర్పడవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం Dhootha Media ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
For more updates, please subscribe Dhootha Media.